Telangana ప్రజలందరికీ నమస్కారం. మరి ఈరోజు హఠాత్తుగా మరి గత రెండు రోజులకెళ్ళి శరవేగంగా కేంద్ర మంత్రి, హోం సహాయ మంత్రి అయినటువంటి బండి సంజయ్ గారిలో అనేకమైన మార్పులు, అపరిచితులు మార్చినట్టు మార్చి మారుస్తుండు. ముఖ్యంగా ఏందనంటే మరి మొన్నటి దినాన గోషామహల్ MLA రాజా సింగ్ గారిని కలిసి మరి ఈయన కట్టర్ బీజేపీ కట్టర్ బీజేపీ కార్యకర్త అని చెప్పిండు. ఒకసారి ఇందాం అసలు ఆయన ఏం చెప్పిండు అనేది ఒకసారి ఆయన ఇందాము. ఒక రెండు మూడు మార్పులు జరిగినాయి మిత్రమా. ఆ మార్పుల గల కారణాలు ఏంటంటే మనం ఒకసారి వింటే బాగుంటది. ఆ
రాజా సింగ్ గారు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుడు, ఇద్దరం కలిసే ఉన్నాము. రాజా సింగ్ గారు భారతీయ జనతా పార్టీకి నాలుగోసారి ఎమ్మెల్యే, ఒకప్పుడు ఏకైక ఎమ్మెల్యే. ధర్మం కోసము, సనాతన ధర్మం కోసము, సమాజం కోసము, భారతీయ జనతా పార్టీ సిద్ధాంతానికి లోబడి సిద్ధాంతం కోసం పనిచేసినటువంటి ఒక కమ్యూనిటీ ఉన్న కట్టర్ కార్యకర్త రాజా సింగ్ గారు.
ఓకే, ఏమంటుండు?
పార్టీలో ఏ
సరే, ఇది పక్కన ఆపుదాం. ఇప్పుడు ఈయన బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా ఉండే, ఈయన్నే చెప్పిండు. ఇప్పుడు ఈయన గెలిచింది ఏకైక ఎమ్మెల్యే, అప్పుడు గెలిచిన ఏకైక ఎమ్మెల్యే ఎవరంటే రాజాసింగ్ గారు అని చెప్పిండు. అటువంటి వ్యక్తికి మరి ఈరోజు ఈయన ఇది ఇంపార్టెన్స్ ఇవ్వకుండా, మరి ఆ రోజు ఫ్లోర్ లీడర్ ఇవ్వకుండా ఈయన ఎందుకు పక్కన పెట్టిండు? ఆయన ఫ్లోర్ లీడర్ ఎందుకు ఇవ్వలేదు? ఒకటే ఒక ఎమ్మెల్యే గెలిచిండు కదా గట్టిగా. ఈరోజు సనాతన ధర్మం కోసం నిలబడ్డాడు, ఈరోజు ధర్మం కోసం నిలబడ్డాడు, దేశం కోసం నిలబడ్డాడు. ఈరోజు నువ్వు చెప్పినా చెప్పకున్నా ఎక్కడ ఏది జరిగినా ఆయన పై నిలబడతాడు. రాష్ట్రంలో కాదు దేశ స్థాయిలో ఎక్కడ ఉన్నా దేశమంతా రాజాసింగ్ను గుర్తుపడతారు. కానీ తెలంగాణ మీరు ఎందుకు గుర్తింపు ఇయ్యలేదు? నువ్వు కానీ కిషన్ రెడ్డి కానీ ఎందుకైనా ఫ్లోర్ లీడర్ ఇయ్యలేదు? ఈరోజు ఎన్నోసార్లు ఆయన ఒంటరి అయినట్టుగా ఎన్నోసార్లు కనబడ్డాడు, ఒంటరిగా ఉన్నాను అనేది ఎన్నోసార్లు ఆ కనపరుచుకున్నాడు ఆయన. కానీ ఈరోజు హఠాత్తుగా మీకు ఎందుకు అంత ప్రేమ ఆయన పైన పుట్టింది అనేది ఇది ఒక పెద్ద ప్రశ్న. ఈరోజు కారణం ఏంటనంటే, పోయిన వారము ఒక వారం రోజుల క్రిత క్రితము వీళ్ళు ఇదే సేమ్ కట్టర్ కట్టర్ దేశం కోసం ధర్మం కోసం ఐదు వందల రూపాయలకు లీటర్ పెట్రోల్ అమ్మినా పర్వాలేదు అని చెప్పుకునే చెప్పుకునే ఆ గిరీష్ దారమణి కేవలము నరేంద్ర మోడీ కోసమే, నేను ధర్మం కోసమే చిత్రగుప్త ఛానల్ పెట్టుకున్నా అని చెప్పి బాజాప్తా కండువా వేసుకొని నిలబడ్డటువంటి గిరీష్ దారమణి పైన ఇప్పుడు ఏవైతే బండి సంజయ్ గారు రాజాసింగ్ గారి గురించి చెప్పినారో ఆనాడు ఆయన గురించి కూడా అదే భావన వీళ్ళందరికీ ఉండే. ఈరోజు ఆయన పైన దాడి జరిగిన తర్వాత ఈరోజు పెద్ద ఎత్తున పది రోజుల క్రితం తెలంగాణలో ఉన్నటువంటి డిజిటల్ ఛానళ్ళు మొత్తం గిరీష్ ఇంటికి వెళ్ళి మరి ఆయన పరామర్శించి ఆయన పైన ఒక సంఘం కూడా ఏర్పడి తర్వాత మరి ఈయన పైన వస్తున్న విమర్శలు, ఆయన బీసీ కమ్యూనిటీ అనేది బయటకు వచ్చింది, ముదిరాజ్ కమ్యూనిటీ అనేది, ఫెరోషియస్ కమిటీ అనేది బయటకు వచ్చింది, కమ్యూనిటీ అనేది బయటకు వచ్చింది. ఇది నా పెద్ద ఎత్తున నష్టపోతానేమో అనే డౌట్ వచ్చి ఈరోజు మరి ఇంతకంట అంటే గిరీష్ దారమోని కంటే ఎమ్మెల్యే ఒక అడుగు పైనున్నాడు కాబట్టి హిందుత్వ ఎజెండాలో నేను ఆయనను కలుపుకుంటే ఆ పేరు నాకు వస్తుంది, ప్లస్ కిషన్ రెడ్డికి వ్యతిరేకంగా నీతో నీకు నేను మద్దతుగా నిలబడతా అని చెప్పుకోవడానికి ఈరోజు మరి రాజా సింగ్ను అక్కడికి పోయి గోషామహల్కు వెళ్ళడం, ఆయనను పొగడడం, ఆయన కట్టర్ బీజేపీ, కట్టర్ బీజేపీకి ఒకటే ఒక ఎమ్మెల్యే, ఒక ఇప్పుడు ఇద్దరు సిపిఎంలా ఒక్కడు ఎమ్మెల్యే గెలుస్తారు, ఒక్కరికి ఫ్లోర్ లీడర్ ఇచ్చేసిండ్రు. అప్పుడు ఇద్దరుంటే ఇద్దరు ఒకరికి ఒకరికి ఇచ్చేస్తారు. కానీ నా బీజేపీగా అధ్యక్షుగా ఉన్న రోజులు ఆయన ఆయనకెందుకు ఫ్లోర్ లీడర్? కిషన్ రెడ్డి ఎట్లయినా దొక్కిండు, అది అందరికీ తెలుసు. మరి నీవెందుకు ఆయనకి ఇచ్చి ఆయనకు నువ్వు ఫ్లోర్ లీడర్ ఇయ్యలేదు? ఈ రోజు ఎందుకు ప్రేమ వచ్చింది? ఒక దిక్కుకెళ్ళి కిషన్ రెడ్డి దొక్కుడు నన్ను, ఒక దిక్కుకెళ్ళి బండి సంజయ్ తొక్కుడు, వీళ్ళందరూ కలిసి లాస్ట్కి ఎట్లా వచ్చిందంటే వీళ్లకు యాక్చువల్గా ఆ బీజేపీ అనేది ఒక పీక్ స్టేజ్, అంటే రేపు వచ్చే పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి బీజేపీకి అని పై పోయే తరుణంలో దాడి చేపించి మళ్ళీ ఆయన పైన తప్పుడు ప్రచారం చేపించింది. నేను కొంతమంది ఆడోళ్ళ లేడీస్ మొత్తం ఆయన ఇంటి మీద పోయిండు, ఆడోళ్ళ మీద ఆయన తప్పులు మాటలు మాట్లాడుతుండు కాబట్టి అన్నాను. వీళ్ళు ఒక ప్రూఫ్ చూపించాలి, నేను మాత్రం కొన్ని ప్రూఫ్లు కూడా చూపించిన. మళ్ళీ ఒకసారి ఆ ప్రూఫ్ చూపెడతాను మిత్రమా, ఒక్కసారి మళ్ళా వాళ్ళ ప్రూఫ్లు నేను చూపెడతా. ఇగో ఇదొక ప్రూఫ్.
నన్ను ఒకప్పుడు బండి సంజయ్ గారు నన్ను వల్గర్ లాంగ్వేజ్ లో తిట్టినా కూడా తిట్టే తిట్టాడు, టిక్కెట్ ఏమన్నా అవుతుందని చెప్పి నేను ఒక్కసారి కూడా ఎదురు మాట్లాడలేదు.
ఈమె నిర్మల్ జిల్లా అధ్యక్షురాలు.
ఎందుకు తిట్టాడంటే ఆ మనిషిని సంతృప్తి పరచడం కోసం తిట్టాడు.
Proof number one, proof number two ఈమె పేరు చెప్పింది కదా, ప్రూఫ్ నంబర్ టూ కూడా నేను చూపెడతా. ప్రూఫ్ నంబర్ టూ ఈమె మాజీ అధ్యక్ష.
సమాచారం ఉంది, దాన్ని లీడ్ చేసుకొని క్వశ్చన్ అడుగుతున్నా నేను. బీజేపీలో పదవులు సీట్లు కావాలంటే కమిట్మెంట్స్ కొద్దిగా కొంతమంది నాయకులు ఇబ్బంది పెడుతున్నారు అనే సమాచారం ఉంది నా దగ్గర. ఇది నిజమేనా కాదా? దీనికి ఒకదానికి ఆన్సర్ చెప్పండి.
నిజం.
కమిట్మెంట్స్ అడుగుతున్నారు అనేది
నిజం. మాజీ రాష్ట్ర అధ్యక్షుడు గారు ఉన్నప్పుడు జరిగింది ఈ విషయాలన్నీ కూడా.
ఓకే.
ఓకే, ఇక ముందు అవసరం లే, ఆల్రెడీ మొన్న వినిపించిన, మీరు లింక్ చూసుకోవచ్చు. ఈమె ఒక ఐపీఎస్ భార్య, ఈమె కూడా ప్రూఫ్ నంబర్ టూ. ఓకేనా? ఇక అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇది జరిగింది, గిరీష్ దారమోని పైన ఈయనను ఈయనతోని జరిగిన నష్టాన్ని పూరించుకోలేనికి ఈరోజు వీళ్ళెవరు సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. బండి సంజయ్ సర్టిఫికేట్ కానీ, కిషన్ రెడ్డి సర్టిఫికేట్ కానీ రాజాసింగ్కి అవసరమే లేదు. వాళ్ళు ఈరోజు ఆయన గోషామహల్ ప్రజలు కానీ, దేశంలో ఉన్న ధర్మం కోసము బీజేపీ కోసం నిలబడేటోళ్ళు అందరూ కూడా ఈరోజు రాజాసింగ్ను గుర్తుపడతారు. ఆయన గుర్తింపు ఆయనకు ఉంది. నీవు నీ మైలేజ్ కోసం అక్కడికి పోయినావు, నీకు జరుగుతున్న నష్టాన్ని పూరించుకోవడానికి అక్కడికి పోయినావు, సరేనా? ఇది నంబర్ వన్. రెండో ప్రేమ ఎవరి మీద పుట్టిందంటే, ఇది తొలి ప్రేమ రాజాసింగ్ మీద పుట్టింది. ఇక రెండో ప్రేమ ఎవరి మీద పుట్టిందంటే ఈరోజు బాబాసాహెబ్ మన రాజ్యాంగ నిర్మాత, మన ప్రదాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పైన కూడా బండి సంజయ్ గారికి ప్రేమ పుట్టింది. అంటే ఇవాళ జయంతి అయితే ఒక రోజు ముందే కడిగేసిండు. ఎందుకు కడిగింది అనేది ఒకసారి మనం చూద్దాం, ఆయన విజువల్ చూద్దాం. ఎందుకు అడిగింది అనేది నేను వినిపిస్తాను మీకు. అది అది కూడా ప్రూఫే. ఏదైనా ప్రూఫులతోనే మాట్లాడదాం, ప్రూఫులు లేకుండా మనం మాట్లాడద్దు. కాళ్ళు కడిగిండు, కాళ్ళు కడుపునిండా కడిగిండు, కాళ్ళ దగ్గర క్యాండిల్లు పెట్టిండు, కాళ్ళ కాడ క్యా క్యాండిల్లు పెట్టిండు, అన్ని బ్రహ్మాండంగా చేస్తుండు. మరి ఈయన బండి సంజయ్ గారు నేరెళ్ల సంఘటన కంటే ముందు ఆయన ఎవరో ఏందో ఎవరికి తెలియదు. ఆయన ఒక కార్పొరేటర్ మాత్రము. అది ఎక్కడి వరకు? ఓన్లీ అప్ టు మన ఏది ఇక్కడి వరకే పరిమితం, మన కరీంనగర్ వరకే పరిమితం. కానీ జిల్లా స్థాయిలో కూడా ఆయన పూర్తిగా తెలియదు. అసలు రాష్ట్ర స్థాయిలో గెలిచిండు, ఎంపీ అయిండు నేరెళ్ల సంఘటన తర్వాత. ఈరోజు నేరెళ్ల సంఘటన వాళ్ళు మరి బండి సంజయ్ గారు ఈరోజు ఎనిమిది సంవత్సరాలైన ఎస్సీ కమిషన్ల మా కేసు ఎందుకు బయటికి రాలేదు, మాకెందుకు న్యాయం జరగలేదు, కేంద్ర సహాయ మంత్రి అయిన ఆయన తర్వాత ఇప్పుడు ఆయన మీద నేరెళ్ల హరీష్ మీద కూడా ఈరోజు నెగిటివ్ ప్రచారాలు స్టార్ట్ చేశారు. మరి ఆ ప్రచారం ఏం చేస్తుండ్రు, ఆ ప్రచారం ఏమేం మాట్లాడిండ్రు, ఒకసారి ఎందుకు ప్రచారం చేస్తుండ్రు అట్లా అని చెప్పేసి నేరెళ్ల హరీష్తో కూడా మనం ఫోన్ చేసి మాట్లాడదాం. మనకు అన్ని ప్రూఫులతో సహా ఆడలతో మాట్లాడించినా కదా, ఈయనతో కూడా మాట్లాడదాం.
అన్న నమస్కారం అన్న.
నమస్తే నమస్తే హరీష్, బాగున్నావా హరీష్?
అన్న అన్న చెప్పండి అన్న. ఆ బాగున్నాను, మీరు బాగున్నారన్న?
ఆ బాగున్నా హరీష్. ఎట్లుంది ఇప్పుడు మీ ఆరోగ్యం?
ఇక ఎట్లుంటదన్న, ఇక మా పరిస్థితి అంధకారమే. ఈ ఎంత చేసినా సంవత్సరం ప్రతి ప్రతిసారి దిగిపోతాం కానీ దీంట్లో ఏమన్నా రికవర్ అయ్యే పరిస్థితి ఉంటదన్న.
ఆ ఇక అంతేలే, కరెక్టే.
అన్న ఇప్పటికి కూడా ఎవరు పని చేసుకునే పరిస్థితులు ఉన్నారన్న అందరి జీవితాలు.
ఎందుకు ఇప్పుడు మీ ఇష్యూ బయటికి తీసిన ఆయన ఏకంగా కేంద్ర సహాయ మంత్రి అయిండు, మీ మిమ్మల్ని మొత్తం కాపాడిండు, చచ్చిపోకుండా కాపాడిందంట. ఇవాళ ఒకటేసారి ఆయనకు బండి సంజయ్ గారి గురించి నేను చెప్తున్నా, అప్పుడు కార్పొరేటర్ ఉండే కదా, ఇప్పుడు ఇవాళ ఏకంగా బాబాసాహెబ్ గారి అంబేద్కర్ గారి కాళ్ళు ఒక రోజు ముందే కడిగిండు దినాన.
అన్న అన్న అన్న. అన్న.
అంటే ఒకటేసారి అంటే రాజా సింగ్ గారి మీద కూడా ఆయన బీజేపీ అధ్యక్షునిగా ఉన్నప్పుడు ఆయన ఈగను చూసినట్టు చూసిండు. ఆయన దేశమంతా గుర్తుపడుతుంది రాజా సింగ్. అటువంటి వ్యక్తికి ఒకటే ఒక ఎమ్మెల్యే గెలిచినా కానీ ఆయన ఈయన అధ్యక్షునిగా ఫ్లోర్ లీడర్ కూడా ఇయ్యలేదు.
అన్న.
తొక్కిండు కిషన్ రెడ్డి ఒక దిక్కు తొక్కి, నేను ఒక దిక్కు తొక్కిండు. ఈ రోజు ఆ రోజు మాట్లాడలేని దిక్క పోయి ఆయన కట్టర్ బీజేపీ అని పొగిడిండు. మళ్ళా ఈ రోజు నేను నిన్న నిన్న మొన్న నీ వీడియోలు కూడా కొన్ని చూసిన, వీళ్ళ ట్రోల్స్ కూడా చూసిన. ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ కాళ్ళు ఒకటేసారి ఆయన కాళ్ళు కడగడానికి గల కారణాలు ఏంది, ఆ ఏంది అని నువ్వు నాకు గుర్తుకొచ్చిన ఒకటేసారి ఏదో ఉన్నది దీని వెనక అనే మర్మం ఉన్నది. ఎందుకంటే నీ మీద వీడియోలు కూడా అవుతున్నాయి, నువ్వు కూడా వీడియోలు చేసినావు. కారణం ఏం చెప్పగలుగుతావా హరీష్?
చెప్తాను చెప్తాను. నేర నేరెళ్ల కేసు గురించి సంజయ్ అన్న దాదాపు ఎనిమిది సంవత్సరాలుగా ఆయనతో తిరిగినాం. నేర నేరెళ్ల సంఘటన జరిగినప్పుడు ఆయన ముందు స్థాయిలో ఉన్నా అని చెప్పి ఉన్నాడు, ముందు స్థాయిలో ఉన్నాడు, కొట్లాడిండు, నేరెళ్లకు ఎస్సీ కమిషన్ తీసుకొచ్చిండు. అప్పుడు ఈయనతో పాటు కాంగ్రెస్ పార్టీ కానీ అన్ని ప్రతిపక్ష పార్టీలు ప్రతి ఒక్కరు మానవ హృదయం అయితే ఎవరికైతే ఉంటుందో మానవత్వం ఉంటుందో ప్రతి ఒక్కరు స్పందించారన్న. ఆ తరుణంలో మేము బలంగా నిలబడ్డాం. బలంగా నిలబడ్డ క్రమంలో మీకు న్యాయం చేస్తా, మీకు ఎవరైతే మీపై దాడి చేయించారో వాళ్ళ చట్టపరమైన చర్యలు తీసుకున్నాక నేను నిద్రపోను, మీకు వెన్నంటే ఉంటా అని చెప్పేసి మాకు నమ్మకంగా మాటలు చెప్పిండు. ఆ నమ్మకమైన మాటలు మేము ఎనిమిది సంవత్సరాలు నమ్మినాము. ఈ ఎనిమిది సంవత్సరాలలో మా ఎస్సీ కమిషన్ ఏమైందా అంటే వస్తది, రేపు వస్తది, ఎల్లుండి న్యాయం జరుగుతుంది, ఇక అవుతుంది, ఇక అవుతుంది, ఇక అవుతుంది, ఇక అవుతుంది అని చెప్పేసి ఎనిమిది సార్లు ఎనిమిది సంవత్సరాలు గడుపుకుంటూ వచ్చిండన్న. ఈ ఎనిమిది సంవత్సరాల్లో మొన్న రీసెంట్ గా నేను పోయి అడిగిన, అన్న మా పరిస్థితి ఏందన్నా, మరి ఎస్సీ కమిషన్ పరిస్థితి ఏంది, మాకు ఇంకెప్పుడు న్యాయం జరుగుతుంది, మరి ఇంకెన్ని ఇంకా ఎన్ని సంవత్సరాలు అయితే మాకు న్యాయం జరుగుతుంది అని అడిగితే, నువ్వు రాసి పెట్టుకోపోయి ఊరికే పది సంవత్సరాల నుంచి నేరల ఇష్యూ నేరల ఇష్యూ అంటున్నావు, నేరల ఇష్యూలో ఏం న్యాయం జరుగుతుంది, నువ్వు రాసి పెట్టుకో అని చెప్పేసి నాతో అన్నాడు అన్న. నేను ఒకటే అన్న, అన్న మరి ఈ ఈ విషయం ఏదో మరి అప్పుడే స్టార్టింగ్ చెప్తే అయిపోవు కదన్నా, ఇన్ని రోజులు తెప్పించుకొని ఇన్ని రోజులు చేసి ఇలా న్యాయం జరగదంటే ఎట్లా అన్నా, మరి మా కుటుంబాల పరిస్థితి ఏంది, మా పరిస్థితి ఏందన్నా అని అడిగిన. అడిగితే నేనేం చేయాలి పోయి నా డ్రైవర్లకు జీతాలు ఇచ్చే పరిస్థితుల్లో లేను, నేను మీకేం చేయాలని చెప్పేసిండు.
జీతం ఎందుకు మీరు అడిగింది జీతం కాదు కదా,
మేము న్యాయం జరిగితే జీతం అని అడుగుతున్నాను. ఇప్పుడు మొన్న ట్రోల్ చేసిన దాంట్లో కూడా మేము క్లియర్ గా నేను అడిగింది ఒకటే, నేరెళ్ల కేసు విషయంలో ఎస్సీ కమిషన్ కావాలని అడిగిన. ఆయన ఏమని చెప్పిస్తుండు, బీజేపీలో కొంతమంది తోటి పైసలు ఇచ్చినా పైసలు ఇచ్చినా పైసలు ఇచ్చినా అంటే పైసలు నువ్వు బహిర్గతంగా ఇయ్యంగా నేను ఏ రోజైనా అద్దనా, నువ్వు మాకు సాయం చేస్తా అంటే ఏ రోజైనా నేను అడ్డుపడ్డానా, నువ్వు మీడియా ముఖంగా చెప్తా అంటే నేను కాదన్నా. నేను అడిగింది ఎస్సీ కమిషన్ రిపోర్ట్ బయట పెట్టమని చెప్తే పైసలు అని చెప్పేసి పూర్తిగా నేరెళ్ల కేసు విషయంలో ఎస్సీ కమిషన్ తప్పు తప్పు పట్టే విధంగా చేస్తున్నా. ఆ రోజేమో నేర బాధితులకు అన్యాయం జరిగింది, తడిగిరి ప్రయోగించిందని మొత్తం మమ్మల్ని వెంబడేసుకొని తిరిగి రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకి ఏ రకంగా మైలేజ్ రావనో ఆ రకంగా తీసుకున్నాడు రాజకీయంగా. మరి ఇలా మాకు న్యాయం చేసే విషయానికి వస్తే పైసల ప్రస్తావన ఎందుకు వస్తుంది నీకు?
పైసల ప్రస్తావన ఎందుకు వస్తుంది? పైసలు మీరు బహిర్గతంగా మా కుటుంబాలను ఆదుకుంటా అంటే మేము వద్దన్నామా? లేకపోతే ఏ ఏ పార్టీ అయినా అడ్డుపడ్డదా? మాకు కావాల్సింది ఎస్సీ కమిషన్ రిపోర్టు. నువ్వే ఉన్నావు, నీకు తెలియకుండానైతే జరగదు. నేరలకు పిలిపించిండు, ఎస్సీ కమిషన్ ఏర్పాటు చేసిండు. వాళ్ళు క్లియర్ గా నేరల్లో ప్రజా కోర్టు పెట్టి చెప్పారు, బాధితులపై ఎవరైతే థర్డ్ డిగ్రీ చేసారో విశ్వజిత్ కంపాటి ఐపీఎస్, ఎస్ఐ రవీందర్, ఇతర పోలీసు సిబ్బంది పైన ఫస్ట్ వాళ్ళ పైన S C and S T atrocity case నమోదు చేయాలి. బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవితాలు అంధకారంగా ఉంటాయి కాబట్టి పని చేసుకొని బతకలేరు కాబట్టి వాళ్ళ కుటుంబానికి మూడెకరాల భూమి, ఒక ప్రభుత్వ ఉద్యోగము, ఆర్థికంగా సాయం చేయాలని చెప్పేసి మాట్లాడారు. నేను ఈ విషయాన్ని అడిగినప్పటి నుంచి ఎనిమిది ఏళ్ళ నుంచి ఎలాంటి రిపోర్ట్ లేదన్నా. మొన్న రెండు మూడు రోజుల కింద నేను బాగా బలంగా ప్రశ్నిస్తే అంత మొన్న ఎస్సీ కమిషన్ తోటి హడావిడి ఒక రిపోర్ట్ రిలీజ్ చేశారు. ఆ రిపోర్ట్ లో ఏముందన్న, గత ఈ రెండు వేల పదిహేడులో జరిగిన తర్వాత ఎస్సీ కమిషన్ రిపోర్ట్ ఎన్ని రోజులు పడతాయన్న మనకు రిపోర్ట్ ఇవ్వడానికి? ఒకటి వారం పదిహేను రోజులు, ఫార్టీ ఫైవ్ డేస్, రెండు టూ మంత్స్ అనుకుందాం అన్న.
వారం రోజులు, వారం పది రోజులు, అంతే.
అంటే టూ మంత్స్ అంటే రెండు వేల పదిహేడులో ఇచ్చే రిపోర్ట్ రెండు వేల ఐదు ఇరవై ఐదులో ఎట్లా వచ్చింది రిపోర్టు? అంటే నువ్వు ఒక ఒక వీడియో నీకు వ్యతిరేకంగా ఒక ఒక మాట మాట్లాడితేనే నువ్వు అంత బాధపడితే, మరి ఎనిమిది మంది కుటుంబాలు సర్వనాశనమై నడవలేక, బతకలేక, సావలేక మేము మా జీవితాలను నిలదీస్తుంటే, ఇవాళ నిన్న రెండు మూడు రోజుల కింద కమిషన్ రిపోర్ట్ రిలీజ్ చేసి పోలీసుల మీద యాక్షన్ తీసుకోవాలని ఇచ్చారు. ఆ కమిషన్ రిపోర్ట్ లా మాకు ఫేవర్ గా లేదన్న. అంటే మామూలుగా మనం పోలీసుల మీద యాక్షన్ తీసుకోమనే అంశాన్ని అయితే ఉన్నది, కానీ సోషల్ మీడియాలో ఎస్సీ కమిషన్ కు ఉల్టా మాట్లాడుతున్నారు కాబట్టి అట్లా తీసుకుంటే చట్టవిరుద్ధము, మేము చర్యలు తీసుకుంటామంటే, మరి అదే ఎస్సీ కమిషన్ నేరాల బాధితుల విషయంలో ఎంటర్ అయ్యి ఇంతవరకు ఎందుకు న్యాయం చేయలేకపోతుంది? సరే, ఎస్సీ కమిషన్ అమ్ముడు పోలేదు అనుకుందాం మనం, ఓకేనా? ఇప్పుడు కేంద్రము పరిధిలో ఎస్సీ కమిషన్ ఉంటుంది, దానికి కాంగ్రెస్ కు సంబంధం ఉండదు, టీఆర్ఎస్ కు సంబంధం ఉండదు, ఇంకా వేరే ఎవరికి సంబంధం ఉండదు. ఇప్పుడు అప్పుడు నువ్వు కార్పొరేటర్, నేరల ఇష్యూ అయినప్పుడు కార్పొరేటర్ స్థాయిలో ఉన్నావు. ఈ రోజు కార్పొరేటర్ స్థాయి నుంచి కేంద్ర మంత్రి అయినావు. నువ్వు కార్పొరేటర్ స్థాయిలో ఉన్నప్పుడు కరీంనగర్ కరీంనగర్ తప్ప ఎవరు తెలియదు. ఇలా ఆయన కొంతమంది వీడియోలు చేపి చేపిస్తుండ్రు, ఇలా నేరల సంగతి అయింది, బండి సంజయ్ తోటి బండి సంజయ్ లేకపోతే నేరాల బాధితులు లేరని చెప్తుండు. ఈ విషయం వాస్తవమే, ఇది నేను హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్ట్ చేస్తా. అదే నేను చెప్పగలుగుతున్నాను మీ వేదిక ద్వారా, నేరల బండి సంజయ్ లేకపోతే నేరల బాధితులు లేరనేది ఎంత నిజమో, నేరల ఇష్యూ లేకపోతే బండి సంజయ్ లేనాడు అనేది కూడా అంతే నిజం.
అది వాస్తవం. అది
ఇలా ఆయన ఇది జగమెరిగిన సత్యం. తెలంగాణ ప్రతి తెలంగాణలో ఉన్న ప్రతి యువకునికి, ప్రతి అక్క చెల్లెలు అందరికీ తెలుసు. బండి సంజయ్ నేరల ఇష్యూ కాకముందు కార్పొరేటరు, నేరల ఇష్యూ అయిన తర్వాత కేంద్ర మంత్రి. ఇలా నేరల ఇష్యూలో బాధితులకు ఎండగా ఉన్నది ఎంత నిజమో, బండి సంజయ్కి ఇలా కేంద్ర మంత్రి అవడానికి కూడా కారణం నేరల ఇష్యూయే. మేము ఎక్కలేని స్టేజ్ లేదన్న, ప్రతి స్టేజ్ ఎక్కినాము, ఆయన కోసం ప్రచారం చేసినాము. రెండు సార్లు ఎంపీ పోటీ చేస్తే, ఎమ్మెల్యే పోటీ చేస్తే ప్రతిసారి సంజయ్ నగర్ సంజయ్ గౌడ్ సంజయ్ నగర్ పని బల్ల గుద్దినట్టు చెప్పినాము. మరి ఇలా మాతోటి కూడా నువ్వు కేంద్ర మంత్రి అయినావు కదా, అది ఎందుకు చెప్తలేవు మరి? దాని గురించి కూడా చెప్పాలి కదా.
ఒక్కసారి నువ్వు డైరెక్ట్ కార్పొరేట్ నుంచి డైరెక్ట్ ఎంపీ అయిపోయినావా?
అంతే కదా,
కాలేదు కదా. తెలంగాణ సమాజం చూసిరు కదా. మేము కూడా ఇప్పటికి కూడా ఏం ఆయన మీ అబద్ధాలు చెప్పడానికి లేమన్నా. ఆయన నేరాల ఇష్యూలో కష్టపడ్డాడు, తీసుకొచ్చిండు. మరి ఇవాళ నువ్వు ఎందుకు న్యాయం చేయలేకపోతున్నావు? నీకు ఎక్కడ అర్థమవుతుంది మాకు న్యాయం చేస్తే? ఎస్సీ కమిషన్ రిపోర్ట్ నువ్వు ఎందుకు బయలుదేరితే? నువ్వు అప్పుడు కార్పొరేటర్ స్థాయిలో నువ్వు, ఇప్పుడు ఎంపీ అయినావు, మంత్రి అయినావు. మంత్రి హోదాలో ఒక మళ్ళా ఈ ఐపీఎస్ లో మీద ఒక బాస్ అయినా, ఐపీఎస్ లో అందరికీ ఒక బాస్ ఆ నీ చేతిలో ఉంది ఇలా పవర్.
బాస్ అవును.
ఎస్సీ కమిషన్ రిపోర్ట్ నీ చేతిలో ఉంది.
బాస్ మళ్ళీ పెద్ద బాస్ అబ్బా. ఇప్పుడు ఆయన రాష్ట్రంలో హోంమంత్రి లేడు కాబట్టి, ముఖ్యమంత్రి హోంమంత్రి కాబట్టి ఇద్దరు కూడా ఇవాళ పెద్ద బాస్ లెక్కనే ఉన్నారు.
ఆ ఆ ఆ మీరు ఇప్పుడు అయినా ఐపీఎస్ ల మీద బాస్ ఉన్నాడు అన్న, నీ చేతిలో పవర్ ఉంది. ఎస్సీ కమిషన్ రిపోర్ట్ నిన్న ఇయ్యాల ఎందుకు వచ్చింది? రెండు వేల పదిహేడులో ఎందుకు రాలేదు? ఇవాళ అంతా సడన్ గా ఎందుకు వచ్చింది అంటే ఈయన గురించి మంచిగా చెప్పి స్టేజ్ ఎక్కి అన్న కాపాడిండు కాపాడి అంటేనేమో ఆ రోజు హరీష్ మంచివాడు అయిండు. ఈ రోజు నేరాల కేసులో ఎస్సీ కమిషన్ రిపోర్ట్ ఎటుపోయింది అని అంటే హరీష్ లంగా అయిండు, దొంగ అయిండు, మొత్తం బ్లాక్ మెయిలర్ అయిండు, బ్లాక్ మెయిలర్ రాజకీయాలు చేస్తుండు, నేను ఆ పైసలు తీసుకున్నాడు ఇవన్నీ అన్న. నేను బ్లాక్ మెయిల్ రాజకీయాలు చేసి నేనేమన్నా రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యేది ఉన్నదా, లేకపోతే కేంద్రానికి ప్రధానమంత్రి అయ్యేది ఉన్నదా, నేను ఎమ్మెల్యే అయ్యేది ఉన్నదా, ఎంపీ అయ్యేది ఉన్నదా? నేనేం బ్లాక్ మెయిల్ రాజకీయాలు చేస్తానా? నాకు అన్యాయం జరిగిందనే నీ దగ్గరకు వచ్చినాము.
అంతే కదా.
నీ దగ్గరకు వస్తే నువ్వు న్యాయం చేయాల్సింది పోయి అన్యాయం చేసిన వాళ్ళకంటే ఎక్కువ నువ్వు అన్యాయం చేస్తే ఇలా మేము ప్రశ్నించొద్దా మరి? నేను నేను అడగొద్దా మరి?
అంతే కదా.
ఇంకా ఎనిమిది ఏళ్ళు అవుతుంది, ఇప్పటికే చాలా లేట్ అయింది. ఎనిమిది సంవత్సరాలకు ఒక కేసులో ఇంత పెద్ద దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కేసులో ఇలా కేంద్రంలో మీరు అధికారం ఉండి మాకు ఎందుకు న్యాయం చేయలేకపోతున్నారు? అది బహిర్గతం చేయాలి కదన్నా. మాకు న్యాయం చేస్తా అంటే మరి నిన్ను ఎవరైనా అడ్డుకున్నారా?
ఖచ్చితంగా.
మరి ఆ విషయం కూడా చెప్పాలి కదా. ఇప్పటికి కూడా నేను సంజయ్ నాకు ఒకటి చెప్తున్నా, కేంద్రంలో మీరు అధికారం ఉన్నారు, ఎస్సీ కమిషన్ రిపోర్ట్ నామమాత్రంగా నిన్న మొన్న ఒకటి రిలీజ్ చేసి ఇక మా చేతులు అయిపోయింది, దులుపుకునే పరిస్థితి లేదు. ఆ రోజు ఏవైతే మీడియా ముఖంగా ప్రజాకోర్టులు ఏవైతే విషయాలు చెప్పారో ఆ రూపకంగా లెటర్ మాత్రం రావాలి, అంతే కదన్నా. ఇప్పుడు మీడియాలో ఒకటి చెప్పి నువ్వు లెటర్ ఒకటి రిలీజ్ చేస్తే ఇందులో ఎవరికి న్యాయం జరుగుతా ఏమున్నది?
అవును.
ఒక్కసారి అందరు, నేను బీజేపీ కార్యకర్తలతో పాటు తెలంగాణ సమాజాన్ని కూడా అందరూ అడుగుతున్నా, మీడియా ముఖంగా ఏం చెప్పారు ఎవిడెన్స్, పేపర్ ప్రకారంగా ఏమి ఇచ్చారు? కనీసం కొట్టిన ఎస్పీ విశ్వజిత్ కంపాటి పేరు అందులో మెన్షన్ చేయలేదు, ఎస్ఐ రవీంద్ర పేరు మెన్షన్ చేయలేదు, అందులో అట్రాసిటీ కేసులు పెట్టాలని కూడా మెన్షన్ చేయలేదు. మరి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టము నామమాత్రంగా ఉంటుందా, ప్రజల కోసమే పనిచేస్తుందా?
అంతే కదా. ఇప్పుడు వాళ్ళ పేర్లు పెట్ట కొట్టిన వాళ్ళ పేర్లు పెట్టకుండా అదేం రిపోర్ట్ అబ్బా.
ప్రజల కోసం ఆ ప్రజల కోసం పనిచేసినప్పుడు మేము వాళ్ళ మీద అలిగేషన్ చేసినప్పుడు మీరు వచ్చి పూర్తి స్థాయి ఎంక్వైరీ చేసారు, మీరు కూడా వీడియో రికార్డ్ చేశారు. ఆ వీడియో రికార్డు ప్రకారం కొట్టిన పేరు మీద S C S T atrocity base case పెట్టి ఆ కమిషన్ రిపోర్ట్ విడుదల చేయాలి. కానీ ఆ బాధితులకు యాక్షన్ తీసుకుంటారు అని చెప్పేసి నామమాత్రంగా high level committee, S C commission ఇక్కడ వచ్చి ఎంక్వైరీ చేసిన తర్వాత ఇంకా హై లెవెల్ కమిటీ ఏందన్న ఎవిడెన్స్ మీరు కళ్ళ ముందు చూస్తుంది.
అంతే.
ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉన్న నాయకులు ప్రతి ఒక్కరు బీజేపీ వాళ్ళు, టిఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు ప్రతి ఒక్కరు వచ్చి మా గాయాలు చూసిర్రు, మమ్మల్ని పరామర్శించారు. కుల సంఘాలు వచ్చినాయి, నాయకులు వచ్చారు, యువ సంఘ నాయకులు, ప్రతిప ప్రతిపక్ష నాయకులు అందరూ వచ్చి చూసిరు కదా. మీ కళ్ళ ముందటనే కదన్నా మా గాయాలు కనబడ్డది, మీరే కదన్నా ప్రత్యక్ష సాక్ష్యం అందరం.
అవును.
మరి ఇంత ప్రత్యక్ష సాక్ష్యం ఉండగా ఇంకా కోర్టులలో మమ్మల్ని ఇంకా ఆ చట్టాలల్లో, ఇంకా కమిషన్ రిపోర్ట్లలో ఇంకా అబద్ధాలు రాయడం ఎందుకన్నా?
అంతే కదా.
నేను ఇదే బండి సంజయ్ ఇదే మీ వేదిక అడుగుతున్నా అన్న, తెలంగాణ ప్రజల సాక్షిగా తెలంగాణ దళితుల పక్షాన నిజంగా నువ్వు నిలబడ్డట్టయితే, నువ్వు నిజంగా దళితుల మీద ప్రేమ ఉంటే, నిజంగా నీకు అంబేద్కర్ మీద ప్రేమ ఉంటే, నేరల బాధితులమైన మాకు నువ్వు కేంద్ర ప్రభుత్వం నుంచి ఎట్లాంటి సాయం చేసి మాకు ఎస్సీ కమిషన్ రిపోర్ట్ తెప్పిస్తావో తెలంగాణ అందరికి సమాజం
అంతే కదా.
మరి ఇక్కడ న్యాయం మాకు న్యాయం చేయకుండా నిన్ను ఎవరు ఆపుతున్నారు? చెయ్యి. ఇప్పుడు కూడా నీ చేతిలో అవకాశం ఉంది, నువ్వు కేంద్ర మంత్రి, నీ దగ్గర పవర్ ఉంది, నీ పవర్ యూజ్ చేసి మాకు న్యాయం చేయి. మా మా దళిత సామాజిక వర్గాల చిన్న వాళ్ళ మీద నువ్వు మా మీద కక్ష సాధింపు చర్య చేస్తే నీకేం లాభం అవుతుంది?
అంతే కదా.
ఇప్పటికే మేము శారీరకంగా మానసికంగా అన్ని రకాలుగా ఓడిపోయి సహజ మేము ఒక శరీరాలు కనబడుతున్నాయన్న, బతికే పరిస్థితి లేదన్నా. మా మీద నువ్వు ఇంకా దుష్ప్రచారం చేస్తా అన్నా నీకు మంచిది కాదు, నీ కుటుంబానికి కూడా మంచిది కాదు. మా కన్నీళ్లు, మా కలకాల, మా ఆవేదన, మా అవి, మా ఆక్రోశం అన్ని నీకు మంచిది కాదు.
మీకు అన్యాయం చేసిన వాళ్ళు అందరూ యాక్ట్ ఇవి.
ఆ అవును, నీకు మంచిగా చెప్పినప్పుడేమో హరీష్ మంచోడు అవుతాడు, నిన్ను ప్రశ్నిస్తే హరీష్ చెడ్డోడు ఎట్లా అవుతాడన్నా?
అంతే కదా.
నువ్వు జవాబు చెప్పాలి కదా తెలంగాణ ప్రజల సాక్షిగా చెప్పు. నువ్వు నువ్వు నేరల కేసులో నువ్వు చూసిన ఆ ఆధారాలతోటి చెప్పు. నువ్వు ఆ రోజు కొట్లాడినావు. ఇవాళ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నువ్వు ఒక బహిరంగ లేఖ రాయి, నేరల బాధితులకు ఆ రోజు ప్రతిపక్షంగా హోదాలో ఉండి మనం అందరం పోయినాము, మనం అందరం గాయాలు చూసినాము, మనం అందరము బాధితుల పక్షాన నిలబడ్డాము, ఇవాళ నేరల బాధితులకు న్యాయం చేయాల్సిన బాధ్యత మనకుందని చెప్పి రేవంత్ రేవంత్ రెడ్డి గారికి ఒక బహిరంగ లేఖ రాయి, ఎస్సీ కమిషన్ కు లేఖ రాయి. ఆ రోజు మీరే వచ్చారు కదా, మనమే ఎంక్వైరీ చేసినాము, ఇవాళ తప్పుడు రిపోర్ట్లు ఎట్లా ఇస్తారని చెప్పి ఎస్సీ కమిషన్ కు లేఖ రాయి, అమిత్ షా గారికి లేఖ రాయి, కేంద్ర హోంమంత్రి గారికి నేరల బాధితుల్లో పలానా ఎస్పీ ఇట్లా థర్డ్ డిగ్రీ ప్రయోగించడం వాళ్ళకి అన్యాయం జరిగింది సార్, వాళ్ళకి న్యాయం చేసే బాధ్యత మన కేంద్ర ప్రభుత్వం మీద ఉందని అమిత్ షా గారికి రాయి, నరేంద్ర మోడీ గారికి లెటర్ రాయి. మాకు న్యాయం చేస్తా అంటే అది నేను అద్దనటోళ్ళు ఎవరు తెలంగాణలో?
అంతే కదా.
నేను చాలా సందర్భాల్లో అడిగిన అన్న అమిత్ షా గారికి లెటర్ రాయన్న, అమిత్ షా గారిని కలిపిరన్న. కరీంనగర్ లో ఎన్నికల ప్రచారంలో వచ్చినప్పుడు అమిత్ షా గారు స్వయంగా మాట్లాడారు, నేరల నేరల ఘటనలో దళితుల పైన థర్డ్ డిగ్రీ థర్డ్ డిగ్రీ ప్రయోగించి వారి జీవితం నాశనం చేసిరని. ఆ రోజు కలిపి అన్న అడిగిన, నరేంద్ర మోడీ గారు వచ్చినప్పుడు కూడా కలిపేయమని చెప్పిన, వీళ్ళందరూ కలిపేయమని ప్రతిసారి అడిగిన అన్న, ఎప్పుడైనా అవుతుంది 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 అని కాలయాపన చేసుకుంటా ఎనిమిది సంవత్సరాలకు వచ్చినాక నాకు సంబంధం లేని చేతులు ఎత్తేస్తే ఈ రోజు మా బాధిత కుటుంబాలు ఎటు పోవాలి మరి? మాకు సమాధానం ఎవరు చెప్పాలి మరి? మాకు ఎస్సీ కమిషన్ రిపోర్ట్ ఎట్లా రావాలి మరి? నీకు బాధ్యత లేదా? దళితుల గురించి నువ్వు గొప్పగా మాట్లాడితే మరి మేము దళిత సామాజిక వర్గాలమే కదా, బీసీ బిడ్డలమే కదా ఇండ్లున్నది, అగ్రవర్ణ కులాలు ఎవరు లేరు కదా, మరి మాకు ఎందుకు అన్న న్యాయం చేయవు? మేము ఎస్సీ కమిషన్ రిపోర్ట్ అడిగితే తప్ప అడగొద్దా? మరి ఇయ్యరా? మాకు న్యాయం చేయరా? ఈ దళితులు అంటే ఎప్పుడు అనగ అనగవారి అనవార్య వర్గాల లెక్కనే బతుకన్నా ఇంకా కూడా మాకు న్యాయం చేయరా? మాకు కనీసం న్యాయం జరిగే హక్కు కూడా ఈ భారతదేశంలో మాకు లేదా మరి?
స్వేచ్ఛగా బతికే హక్కు లేదన్నా? మాకు అన్యాయం జరిగితే కూడా అడిగే హక్కు హక్కు లేదన్నా?
ఖచ్చితంగా ఉంటది, ఎందుకుంటది, బరాబర్ ఉంటది.
నేను ఇప్పటికీ కూడా చెప్తున్నా, తెలంగాణ ప్రజలందరికీ కూడా చెప్తున్నా, వాస్తవ విషయాలు గ్రహించండి. అప్పుడు ఆయననే ఎంబడేసుకొని కొట్లాడిన అని చెప్పిండు, ఇప్పుడు ఆయననే న్యాయం చేయలేకపోతుండు. ఎస్సీ కమిషన్ రిపోర్ట్ లో విశ్వజిత్ కంపటి ఐపీఎస్ పైన, ఎస్ఐ రవీందర్ పైన, పోలీస్ సిబ్బంది పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని గవర్నమెంట్ కి ఎస్సీ కమిషన్ నుంచి రిపోర్ట్ మీ అని చెప్పండి అన్న.
ఖచ్చితంగా మనం కూడా పోయి కలుద్దాం హరీష్, నువ్వు ఒకసారి రా ఈ మధ్యలో. ఎస్సీ కమిషన్ ఇక్కడ సార్ కూడా మంచోడు హైదరాబాద్ లో, ఒకసారి ఆ కమిషన్ కూడా కలిసి మనం రిప్రజెంటేషన్ కూడా ఇద్దాం.
తప్పకుండా వస్తాను నేను అన్న,
మనం ఇచ్చి మన ప్రజలలో పోదాం, ఇక ప్రజలలో పోదాము.
తప్పకుండా అన్న. అన్న ప్రజల వేదికగా నేను రావడానికి సిద్ధంగా ఉన్నా. బాధిత కుటుంబాలన్నీ అన్న ఇలా పనిచేసుకోవాలని బతకలేని పరిస్థితులు ఉన్నాయి, అందరికి పిల్లలు ఉన్నారు. కనీసం వాళ్ళని స్కూళ్ళలో చదివిద్దామంటే ఫీజులు కట్టే పరిస్థితులు లేరన్న.
ఇది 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 పరిస్థితి.
ఆ ఇప్పుడు మేము ఎట్లా బతకాలన్నా, మేము ఎట్లా బతకాలన్నా దయచేసి తెలంగాణ సమాజం మా వెంట ఉండాలి, మాకు న్యాయం జరిగేదాకా మీరు నిలబడాలి.
ఖచ్చితంగా బ్రదర్ నిలబడదాం
ఎందుకంటే మీ ధైర్యంతో మేము నిలబడ్డాము.
అంతే.
ఇలా మాకు అన్యాయం జరుగుతుంది, మీరు కంపల్సరీ మీరు ప్రశ్నించాలి, అడగాలి, మాకు అండగా నిలబడాలి. న్యాయం జరిగే వరకు మీరు మా వెంట ఉండాలని చెప్పేసి మీడియా ముఖంగా మీ ముఖంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you brother. మళ్ళీ
Thank you అన్న, thank you.
మిత్రమా, ఇది రగులుతున్న ఒక కడుపు, దెబ్బతిన్న ఒక కడుపు. ఈరోజు ఆయనకు అన్యాయం చేస్తారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసులైనటువంటి ఎవరి కోసమైతే రిజర్వేషన్లు తీసుకొచ్చిన వాళ్ళనేమో తల మీద కాలేసి తొక్కుతాడు. ఆయన కాళ్ళు మొక్కుతాడు, ఆ కాళ్ళు తీసి నెత్తి మీద పెట్టి తొక్కుతాడు. ఇది పరిస్థితి. గిరీష్ హరీష్లు ఇద్దరు కూడా వాళ్ళు ప్రశ్నించడం మొదలుపెట్టి మాకు జరుగుతున్న అన్యాయం, మనం చెప్పేది ఒకటి చేసేది ఒకటి అని అడిగినందుకు ఈరోజు ఆయన మీద దాడి చేసి ఆడోళ్ళ మీద తప్పుడు ప్రచారాలు చేస్తుందని చెప్పేసి తప్పుడు అల్లి స్టోరీ అల్లి ఈరోజు పోలీసులు మొత్తం ఆయన కబంధ హస్తాలలో పెట్టి ఆయనకు ఎటువంటి దారి లేకుండా కుటుంబస్తుల ముందే, పిల్ల చిన్న పిల్లల ముందు, భార్య ముందు వాళ్ళ మీద దాడి చేసిన పరిస్థితి ఈరోజు. అదొక దిక్కు అయితే, ఇంకో దిక్కు మరి హరీష్ మాకు చేసిన అన్యాయం ఏంది, ఈరోజు మా మీద దాడి చేసిన పోలీసుల పేర్లు ఎందుకు లేవు, మీరు ఏం చేస్తున్నారని అడిగినందుకు ఆయన మీద డబ్బులు తీసుకున్నారని చెప్పి ప్రచారం. అంటే పేదోళ్ళ పైన, బడుగు బలహీన వర్గాల పైన డబ్బులు తీసుకున్నారు, బ్లాక్మెయిల్ చేస్తున్నారు అని ఇటువంటి ప్రచారాలు చేయడం ఎంతవరకు సబ సబబు అని చెప్పేసి నేను ఈరోజు బీజేపీ నాయకులందరినీ అడుగుతున్నా. ఈరోజు మీరు ఎవరిని పోయి పరామర్శించరు, ఎవరిని అడగరు. ఈరోజు మా మీకెందుకు మేము మీ మీతో నిలబడతామని చెప్పి తక్కిన నాయకులు కూడా నిలవరు. ఈరోజు ఎన్నెల్లేంది రాజా సింగ్ పైన ప్రేమ, ఎన్నెల్లేంది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కాళ్ల పైన కూడా ప్రేమ పుట్టిందని అంటే ఈ రోజు వాళ్ళ స్వార్థం కోసం, నీచ రాజకీయాల కోసం ఎంతనైనా దిగజారుతామని చూపించుకుంటారు. మాకు ఎదురు తిరిగితే దాడి చేస్తాం, తప్పుడు ప్రచారాలు చేస్తాం, గ్లోబల్ ప్రచారం చేస్తాం, ఏమన్నా అడిగితే మనం డబ్బులు అడుగుతుండ్రు, బ్లాక్మెయిల్ చేస్తున్నా అని చెప్పి బ్లాక్మెయిల్ ముద్ర చేసే పరిస్థితికి ఈసారి ఒక కేంద్ర మంత్రి దిగజారుతుందంటే అర్థం చేసుకోవాలి. ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉంటారు, ఎనిమిది మంది ఎంపీలు ఉంటారు, ఇద్దరు ఎమ్మెల్సీలు ఉంటారు. ఈరోజు జరుగుతున్న రావణ కాష్టాన్ని, జరుగుతున్న దాడులను చూసి, అప్రజాస్వామ్య చర్యలను చూసి ఎవరు కూడా ఖండించారు. ఈరోజు బీజేపీ వచ్చే రోజులలో అధికారంకి వచ్చే దిశగా ఉందని చెప్పి అనుకునే పరిస్థితులలో అది ఎట్లా వస్తుందో చూస్తామని చెప్పేసి బండి సంజయ్ లాంటి వాళ్ళు, కిషన్ రెడ్డి వాళ్ళు వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు. ఇది జరుగుతున్నటువంటి ఇది. దీని ఈ- ఈ వీడియోను సాధ్యమైనంత వరకు షేర్ చేయండి. నేను చెప్పింది వాస్తవాలు, నేను చూపించిన సాక్ష్యాలు కూడా వాస్తవాలు అయితే మీరు దాని మీద కామెంట్ చేయండి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.